అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా దివ్యాంగన్ సంస్థ అంటే నేషనల్ డిజేబిలిటీస్ సంస్థ వాళ్ళు విడుదల చేసిన ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ గురించి అయితే చూడబోతున్నాము. మీరు కానీ మొదటిసారి ఈ ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ యొక్క వన్ ఆర్ టూ డేస్లో చాలా jobs గురించి అయితే చెప్పబోతున్నాను. Almost ten to fifteen notifications అయితే ఒకేసారి విడుదలయ్యాయి. సో అన్నిటి గురించి కూడా ఈ ఒకటి రెండు రోజుల్లో అయితే చెప్పుకోబోతున్నాము. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసినట్లయితే అందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది, మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈ దివ్యాంగన్ సంస్థ వాళ్ళు అకాడమిక్స్కి సంబంధించి ప్రొఫెసర్స్కి వీళ్ళకైతే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎవరెవరికి విడుదల చేశారో చూద్దాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ కన్సల్టెంట్గా వర్క్ చేయడానికి, అంటే ఇవి మొత్తము టెంపరరీ పోస్ట్స్ ఉంటాయండి. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నాలుగు వేకెన్సీలు అయితే విడుదల చేశారు. నెలకి డెబ్బై ఐదు వేలు జీతం ఉంటుంది. లెక్చరర్స్కి ఐదు పోస్టులు విడుదల చేశారు, అరవై వేలు అయితే జీతం ఉంటుంది. తర్వాత క్లినికల్ అసిస్టెంట్లు రెండు పోస్టులు విడుదల చేశారు, దీనికి యాభై వేల రూపాయల జీతం ఉంటుంది. తర్వాత ఆర్థోరిస్ట్ డెమాన్స్ట్రేటర్ అండ్ ప్రోస్థెటిస్ట్ వీళ్ళకి యాభై వేల రూపాయల జీతం ఉంటుంది. ఆరు పోస్టులకైతే వేకెన్సీ రిలీజ్ చేశారు. తర్వాత స్పెషల్ ఎడ్యుకేటర్ వీళ్ళకి కూడా ఒక వేకెన్సీ అయితే ఉంది, నలభై ఐదు వేలు అయితే జీతం అయితే ఉంటుందండి. ఇవి అన్నీ కూడా కాంట్రాక్ట్ పోస్టులు ప్లస్ ప్లేస్ ఆఫ్ ప్లేస్మెంట్ వచ్చి చెన్నైలో అయితే ఉంటుందండి. తర్వాత దీనికి ఏజ్ లిమిట్ ఈ జాబ్స్కి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ లోపల ఉండాలి. తర్వాత ఎవరికైతే ఈ jobs ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా మీరు N I E P M D dot N I C dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయవలసి ఉంటుంది. ఎటువంటి రిటర్న్ ఎగ్జామినేషన్ కూడా ఉండదండి. డైరెక్ట్గా ఆన్లైన్లో మీరు అప్లై అయితే చేసేయచ్చును. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద N I E P M D dot N I C dot in. So ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అప్లై అయితే చేయవలసి ఉంటుందండి. సో ఈ వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. దాని ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చును. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా అప్కమింగ్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. Almost fifteen to twenty government jobs అయితే రిలీజ్ అయ్యాయి. అవన్నీ గురి అవన్నిటి గురించి కూడా ఈ టూ త్రీ డేస్లో అయితే మీకు చెప్పబోతున్నాను. Thank you very much.